Ayodhya సీట్లో సమాజ్వాదీ పార్టీ అభ్యర్థి అవధేష్ ప్రసాద్ గెలిచాడు, బీజేపీ ఓడిపోయింది. పిలిగ్రిమ్ టౌన్లో బీజేపీ ఓటమి ఆటోమేటిక్గా పెద్ద చర్చ కారణమైంది. ఆ తర్వాత ఇటీవల ఉప ఎన్నికల్లో బద్రీనాథ్లో కూడా బీజేపీ ఓడిపోయింది. అందులో రామ్ మందిర్ నిర్మాణం తర్వాత Ayodya సీటు ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తామని బీజేపీ భావించింది. కానీ Ayodya ఓడిపోవడంతో అసలు hindutva క్యాంపెయిన్కు ఉన్నటువంటి పొటెన్షియల్, పొలిటికల్ పొటెన్షియల్ పైనే క్వశ్చన్స్ రేస్ అయ్యాయి. కానీ ఇది ఒక పార్ట్ ఆఫ్ the story. Ayodya లో బీజేపీ ఎందుకు ఓడిపోయింది అన్నదానికి Rahul Gandhi పార్లమెంట్ స్పీచ్లో కూడా చెప్పారు. Ayodya లో విమానాశ్రయం కొరకు రైతుల భూములు తీసుకున్నారు, వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వలేదు. Ayodya లో డెవలప్మెంట్ పేరిట చిన్న చిన్న దుకాణాలని, వ్యాపారాల్ని తొలగించారు, వాళ్లకు ఆల్టర్నేట్ జీవనోపాధి చూపెట్టలేదు. చివరకు ఆ రామమందిర ప్రాణప్రతిష్టకు కూడా Ayodya వాసులకు పిలుపులేదు, అంబానీ అదానీలు మాత్రం పిలిచారు అంటూ Rahul Gandhi ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. కానీ ఆ ఎక్స్ప్లెనేషన్తో పాటు Ayodya లో బీజేపీ ఓటమి ఇంకో డైమెన్షన్ కూడా భారత రాజకీయాల్లో ప్రవేశపెట్టింది. దాన్నే దళిత్ ఓటు యొక్క ప్రాధాన్యత. Ayodya లో సమాజ్వాదీ పార్టీ ఒక ఇంట్రెస్టింగ్ ఎక్స్పెరిమెంట్ చేసింది. చాలా సీనియర్ నాయకుడైనటువంటి అవధేష్ ప్రసాద్, ఇతను దళిత్, నిలబెట్టింది. ఒక అన్రిజర్వ్డ్ సీట్లో దళిత్ క్యాండిడేట్ను నిలబెట్టి గెలిపించడం భారతదేశంలో అదొక ప్రత్యేకత. ఇంత స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళైనా ఇప్పటికీ ఎస్సీలు రిజర్వ్డ్ సీట్లలో గెలవాల్సిందే తప్ప అన్రిజర్వ్డ్ సీట్లలో రాజకీయ పార్టీలు ఎస్సీలు పెట్టడము చాలా అరుదు, పెట్టి గెలిపించుకోవడం ఇంకా అరుదు. అంటే రాజకీయాల్లో ఎంత సమాజంలో కులం ఎంత ప్రభావం చూపుతుందో దీని ఇదే దీన్ని మించిన ఉదాహరణ ఇంకోటి ఉండదు. కానీ కానీ సమాజ్వాదీ పార్టీ అప్రిషియేట్ అప్రిషియబుల్గా చేసింది ఏంటంటే ఒక అన్రిజర్వ్డ్ సీట్లో ఎస్సీని పెట్టి గెలిపించుకోగలిగింది. అందులో బీజేపీ అభ్యర్థి లల్లు సింగ్ ఠాకూర్. సో ఇక్కడ కాస్ట్ డైమెన్షన్ కూడా ఇప్పుడు ఆసక్తికరమైన చర్చ జరిగింది. అంటే దళిత్ ఓటు ఎవరి వైపు కన్సాలిడేట్ అయితే వారు ఈసారి ఎన్నికల్లో మంచి ప్రభావాన్ని చూపారు. అందువల్ల ఇవాళ లోక్సభలో NDA, ఇండియా కూటమి బలాబలాల్లో అనూహ్యమైన మార్పు రావటానికి కూడా దళిత్ ఓటు కారణం. దళిత్ ఓటు ఇండియన్ పాలిటిక్స్ స్వరూప స్వభావాల్ని ఇవాళ నిర్దేశించే స్థాయిలో పనిచేస్తుంది. దీనికి ఇంకో స్టాటిస్టిక్స్ కూడా మీకు చెప్తాను. భారతదేశంలో eighty four S C reserve seats ఉన్నాయి. ఎనభై నాలుగు ఎస్సీ రిజర్వ్ సీట్లలో టూ థౌజండ్ నైన్టీన్లో కాంగ్రెస్ ఆరు సీట్లు మాత్రమే గెలుచుకుంది. Just six out of eighty four S C reserves.
కాంగ్రెస్ బలం ఫిఫ్టీ టూ మాత్రమే పార్లమెంట్ లోక్సభలో. ఈసారి భారీగా more than three times Congress బలం పెరిగింది ఎస్సీ రిజర్వ్ సీట్లలో. కాంగ్రెస్ పార్టీయే ట్వంటీ సీట్స్ గెలుచుకుంది ఎయిటీ ఫోర్లో. సో సిక్స్ నుంచి Congress tally within the eighty four S C reserve seats ట్వంటీకి పెరిగింది. ఇక తన మిత్రపక్షాలతో కలిపితే thirty three seats Congress and its allies కలిపితే, అంటే ఎయిటీ ఫోర్ ఎస్సీ రిజర్వ్ సీట్లో థర్టీ త్రీ సీట్స్ కాంగ్రెస్ గెలుచుకుంది. ఎస్సీ రిజర్వ్ సీట్లో కాంగ్రెస్ పర్ఫార్మెన్స్ చెప్పాను. ఇందుకు పూర్తి భిన్నమైన పర్ఫార్మెన్స్ బీజేపీది. టూ థౌజండ్ నైన్టీన్ లోక్సభ ఎలక్షన్స్లో ఎయిటీ ఫోర్ ఎస్సీ రిజర్వ్ సీట్స్లో ఫార్టీ సిక్స్ బీజేపీ గెలుచుకుంది, నలభై ఆరు సీట్లు గెలుచుకుంది. ఈసారి ట్వంటీ నైన్ మాత్రమే గెలుచుకుంది. భారీగా పడిపోయింది, పదిహేడు సీట్లను కోల్పోయింది. అక్కడేమో కాంగ్రెస్ ఆరు నుంచి ఇరవైకి పెరిగింది, పద్నాలుగు సీట్లు అదనంగా గెలుచుకుంటే ఇక్కడ పదిహేడు సీట్లు బీజేపీ కోల్పోయింది. ఈవెన్ NDAతో కలిపినా కూడా థర్టీ నైన్ సీట్స్, లాస్ట్ టైంతో పోలిస్తే పదిహేను సీట్లు తక్కువ. సో మీకు ఎస్సీ రిజర్వ్డ్ ఉన్న ఎయిటీ ఫోర్ సీట్స్లో చాలా క్లియర్గా ఒక మేజర్ షిఫ్ట్ కాంగ్రెస్ వైపు, దాని మిత్రపక్షాల వైపు వచ్చింది. అందుకే పార్లమెంట్లో బలాబలాల్లో ఇంత మార్పు వచ్చింది. కాంగ్రెస్ తొంభై తొమ్మిది సీట్లు గెలుచుకుంది. అయితే ఎస్సీ రిజర్వ్ సీట్లో నాన్ ఎస్సీ ఓటర్లు ఉంటారు, నా అన్రిజర్వ్ సీట్లో ఎస్సీ ఓటర్లు కూడా ఉంటారు. కానీ అలా ఎస్సీ ఓట్ను మరి లెక్కించడానికి ఒక పద్ధతి ఎస్సీ రిజర్వ్ సీట్స్, కానీ అది పూర్తి పిక్చర్ ఇవ్వదు. ఎందుకు ఇవ్వదు అంటే నేను ఇంతకుముందు చెప్పినట్లు ఎస్సీ రిజర్వ్ సీట్స్లో నాన్ ఎస్సీ ఓటర్స్ ఉంటారు, అన్రిజర్వ్ సీట్లో ఎస్సీ ఓటర్లు కూడా ఉంటారు. అందుకే దీనికి మరో రకమైన ఎవాల్యుయేషన్ ఏంటంటే national election studies. So national election study ప్రకారం కూడా చూస్తే ఏ రాష్ట్రంలో ఎక్కువ మంది దళితులు ఏ పార్టీని ప్రిఫర్ చేస్తే ఆ పార్టీ, ఆ కూటమి బెటర్ పర్ఫామ్ చేసింది. ఇది నేషనల్ ఎలక్షన్ స్టడీ చెప్తున్న వాస్తవం. మీకు యూపీ, బీహార్, యూపీలో దళిత్ ఓటు క్లియర్గా ఇండియా కూటమికి షిఫ్ట్ అయింది. బీఎస్పీ బలహీనపడడం కూడా సమాజ్వాదీ పార్టీ కాంగ్రెస్ ఎస్సీ ఓట్ను డ్రా చేయడానికి కారణమైంది. Of course Chandrashekhar Azad, Azad Samaj party phenomenon ఉన్నప్పటికీ కూడా ఇండియా కూటమి దళిత్ ఓటు గణనీయంగా తన వైపు తిప్పుకోగలిగింది. అందుకే ఇలా ఎన్డీఏ NDAని దెబ్బతీసి, బీజేపీని దెబ్బతీసి సమాజ్వాదీ పార్టీ ఇండియా కూటమి యూపీలో అద్భుత విజయం సాధించారు.
అదే బీహార్లో కూడా దాదాపు ఒకే రకమైన రాజకీయ పరిస్థితి, NDA వర్సెస్ ఇండియా కూటమి ఈ రెండు స్టేట్లు కూడా. కానీ బీహార్లో ఇండియా కూటమి యూపీ తరహా ఫలితాలు పొందలేకపోయింది. కారణం దళిత్ ఓటు యూపీ లాగా ఇండియా కూటమి బీహార్లో అట్రాక్ట్ చేసుకోలేకపోయింది. సో ఇదొక కాం కంపారిజన్ మీకు యూపీ బీహార్. ఇక రెండో కంపారిజన్ చెప్తాను, మహారాష్ట్ర మధ్యప్రదేశ్. మహారాష్ట్రలో ఇండియా కూటమి ఎస్సీ ఓటర్లను ఎక్కువ మందిని ఆకర్షించగలిగింది. నేషనల్ ఎలక్షన్ స్టడీస్ ప్రకారం మోర్ ఎస్సీస్ ప్రిఫర్డ్ ఇండియా కూటమి. అక్కడ మహారాష్ట్రలో భారీ విజయం సాధించింది ఇండియా కూటమి, ఎన్డీఏని దెబ్బతీసి. మధ్యప్రదేశ్లో మాత్రం ఎస్సీ ఓటర్లు బీజేపీ వెనకాల రెడీ అయ్యారు. అందుకే మీరు అక్కడ బీజేపీ ట్వంటీ నైన్కు ట్వంటీ నైన్ సీట్స్ గెలుచుకుంది. ఇది రెండో కంపారిజన్, యూపీ, బీహార్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్. మరో కంపారిజన్ మీకు రాజస్థాన్. రాజస్థాన్లో రాజస్థాన్ గుజరాత్, ఇది third set of comparison. Rajasthan గుజరాత్లో రెండిట్లో కూడా బీజేపీ స్వీప్ చేస్తూ వచ్చిన స్టేట్స్. టూ థౌజండ్ ఫోర్టీన్లో టూ థౌజండ్ నైన్టీన్లో కూడా రాజస్థాన్లో ట్వంటీ ఫైవ్కు ట్వంటీ ఫైవ్ బీజేపీ గెలుచుకుంది. ఈసారి ఎస్సీ ఓటు క్లియర్గా more S Cs preferred Congress. Congress దాని మిత్రపక్షాలకు ఫార్టీ సిక్స్ పర్సెంట్ ప్రిఫర్ చేశారు, బీజేపీని థర్టీ సెవెన్ పర్సెంట్ మాత్రమే ప్రిఫర్ చేశారు నేషనల్ ఎలక్షన్ స్టడీ ప్రకారం. ఫలితం ఇరవై ఐదుకి ఇరవై ఐదు సీట్లు గెలుచుకుంటూ వచ్చిన బీజేపీ ఏకంగా పదకొండు సీట్లు కోల్పోవాల్సి వచ్చింది. కాంగ్రెస్ దాని మిత్రపక్షాలు కలిసి లెవెన్ సీట్స్ గెలుచుకున్నారు. ఎయిట్ కాంగ్రెస్ గెలుచుకుంది, త్రీ కాంగ్రెస్ మిత్రపక్షాలు గెలుచుకోగలిగాయి. ఇందుకు భిన్నంగా గుజరాత్, గుజరాత్లో మీకు క్లియర్గా fifty seven percent S Cs B J P vote వేశారు, ఫార్టీ త్రీ పర్సెంటే కాంగ్రెస్ ఓటేశారు. అందువల్ల మరోసారి కూడా బీజేపీలో గుజరాత్లో బీజేపీ స్వీప్ చేయగలిగింది. ట్వంటీ సిక్స్లో ట్వంటీ ఫైవ్ సీట్స్ గెలుచుకుంది, ఒక్క సీటే కాంగ్రెస్కి వచ్చింది. అదే పరిస్థితి దేశమంతటా ఇతర రాష్ట్రాలకు కూడా. అస్ తెలంగాణలో, కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలోకి రావడంలో కూడా ఎస్సీ ఓటు షిఫ్ట్ కీలకంగా దోహదం చేసింది. అలాగే మీకు అస్సాంలో బీజేపీ విజయానికి కూడా ఎస్సీ ఓటు బాగా దోహదం చేసింది. ఒక్క బెంగాల్లో మాత్రమే తృణమూల్ కాంగ్రెస్తో పోలిస్తే బీజేపీకి వైపే ఎస్సీ ఓటర్లు ఎక్కువ మొగ్గు చూపారు. కానీ ఇతర సామాజిక వర్గాలను బాగా ర్యాలీ చేయగలడం వల్ల మీకు బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ మంచి విజయాలు సాధించింది. బీజేపీ బలం తగ్గింది ఎయిటీన్ నుంచి ట్వెల్వ్కు. అందువల్ల ఒక్క బెంగాల్ ఎక్సెప్షన్ ఈ ట్రెండ్కు. దేశవ్యాప్తంగా క్లియర్గా అర్థమవుతుంది, షెడ్యూల్డ్ కులాల ఓటర్లు ఎటువైపు షిఫ్ట్ అయితే ఆ పార్టీ, ఆ కూటమి మంచి విజయాలు సాధించింది.